హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే మా ఊరు వచ్చేసాను. అందుకే బ్యాక్గ్రౌండ్ మొత్తం గ్రీనరీగా ఉంది. పల్లెటూరు అంటేనే చెట్లు ఎక్కువగా ఉంటాయి కదండి. సో ఎందుకు వచ్చాము అంటే మా తాతయ్య గారు చనిపోయి సంవత్సరం అవుతుందన్నమాట. అయితే ఈ సంవత్సరికం ఫంక్షను ఒక్క చోట ఒక్కొక్క రకంగా చేసుకుంటూ ఉంటారు వాళ్ళ ప్రాంతాన్ని పద్ధతులను బట్టి. మేము కూడా చాలా ఎక్కువగా అయితే చేసుకోలేదు, చాలా చాలా సింపుల్గా ఏదో ఎవరికి తోచినట్టు వాళ్ళు అన్నట్టు ఇంట్లో వాళ్ళ వరకు మేము చేసుకున్నాం అనమాట. సో ఇంకా ఫంక్షన్ అయిపోయాక ఇది ఆఫ్టర్నూను ఇక్కడ కొన్ని కుక్క పిల్లలు అయితే ఉన్నాయన్నమాట. వీటికైతే ఫుడ్ పెట్టాలని అనుకుంటుంది మా పాప. అయితే ఇది ఫుడ్ పెట్టాలంటే పిల్లలు అయితే లోపలికి రావాలని చెప్పేసి పిలుస్తుంది. పెద్ద కుక్క అయితే అరుస్తుంది అనమాట, మమ్మీ ఆ కుక్కని ఎలగొట్టు, నేను వీటితో ఆడుకోవాలి కొంచెంసేపు అంటుంది. ఇది ఎక్కడ న్యాయం చెప్పండి. ఈమెకైతే వాళ్ళ అమ్మ పక్కన ఉండాలి కానీ ఆ కుక్క పిల్లలకైతే ఉండకూడదంట. ఇంకా ఈవినింగ్ అయిందనమాట. ఇంకా కూల్ కూల్గా ఉంది అంటే హాట్ హాట్గా హాట్ వాటర్ అయితే పోసుకోవాలి కదా అని చెప్పేసి కొంచెం వేడిగా ఉంటుందని ఇంకా ఇక్కడ ఉన్న కట్టెలు అయితే తీసుకెళ్తున్నాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్.